నా ఆస్తి నాకు మూడైటాలు కానే కావాల, వచ్చినా రాని, రాకపోతే పాని, నా ప్రాంతం ఇంతేని మందు తాగి చచ్చిపోతాను నేను. ఇంకా నన్ను ఎవరు చూడరు, ఎవరు చూస్తారు గ్యారెంటీ ఏమి, ఎన్నాళ్ళు చూస్తాడు చెప్పగలనా? ఇప్పుడేమో అయిపోయేమో ఆ మాట అడగదులైనా నేను చూసుకుంటానంటాడు. కానీ అయిపో అంత ఆస్తి తీసుకొని అయిపోయింది మాత్రం చూసా. ఈ అప్పకే బుద్ధి పుడుతుందో ఎట్లా చెప్పగలను నేను? చూడొచ్చు కూడా చెప్పలేము. చూస్తే పుణ్యాత్ముడే, నేను పుణ్యం చేసినట్లే, లేకపోతే నా గతి ఏమి? మాకా ఇంత చేసుకుంటే కూడా చేత కాదు, దుర్ము ఈ గతిలో ఉన్నాం చూడు. నా పేరు చిన్ననారాయణ రెడ్డి. నాకు ముగ్గురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. అందరికీ ఆస్తి అంతా పంచిచ్చి నేను సంపాదించిన ఆస్తి అది. అందులో మొత్తం నేను సంపాదించిన ఆస్తే. మా పెద్దోళ్ళ దగ్గర కొద్దిగా ఉండే, దాని చేతకు నూరు ఎకరాలు చేసినా నేను. చేసి అందరికీ పంచిచ్చి రాసిచ్చిన. నేను కొద్దిగా ఏదో తున్నిచ్చుకుంటా ఈడ నా జీవనాధారానికని. దాన్ని ఈడు అది చెప్పి ఇది చెప్పి ఇది ఆడ లోద్దాలా అది ముసలికి నీకు ఇయ్యరు, నేను పోతే ఇస్తారు, వయసు అయిపోయింది కదా నీకు అని చెప్పి ఒకటి. మళ్ళా దాంట్లో అది కోర్టులో ఉంది, పీకులాట ఉందని ఒకటి. ఇంకోటి అది దాంట్లో అక్షరం తప్పు ఉంది, అది సరిచేయాలా అని చెప్పి ఒకటి. అన్ని అట్లా మూడు ఐటాలు సంవత్సరంన్నరకు రాయించుకున్నాడు. అప్పుడప్పుడు అప్పుడప్పుడు నా యాస్తిని అంతా కాజేసి చిన్న కుమారుడైన కేసు పెట్టి తండ్రిపై దాడి చేసిన ఉదంతం అది. అదే టూ రెస్టారెంట్ అది చెప్పి ఇది చెప్పి అంతా రాయించుకున్నాడు. అదేమి మమ్మల్ని తీసుకుపోయి లక్ష్మీనగ లక్ష్మీప్రియ నగర్ అని అక్కడ టమాటకాయలు మండి అతట్టు అక్కడ పెట్టాడు కాపురం. మాకేదో తలతెక్క పట్టింది, మరి మాకేమైనా పెట్టాడో ఏమో ఏమైందో తెలీదు. మంచము ఇట్లా తిరగబడినట్లయితుంది. అప్పుడంతా ఆ టైంలో మా తల తిక్కబట్టిన టైంలో వచ్చి అన్నీ రాపించుకున్నాడు. అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి రాపించుకొని మాకు బాగానే పెడతాను, అన్నం తింటా అంటే వాళ్ళకి ఏం గడిచిందో. నీడు రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో మీరు బయటికి పోవాల వద్దన్నారు, మీరు మాలో వద్దన్నారు. పొమ్మంటే ఎక్కడ పోతున్నా మేము, ఏమి లేకుండా రాపించుకుంటావే మాతో, మేమేమి తినాలా ఎక్కడ పోవాలా అని అడిగితే ఏమని తెలిపోసుకోపోండి, మాకొద్దు, మా వాళ్ళు వద్దు మీరు అని చెప్పి ఒక సంవత్సరం నా ఆస్తి నాకు రాసిస్తే పోతాను, లేకుంటలేదని అట్టే మోటుకేసిన నేను. ఎన్ని తిట్లు తిట్టినా పన్నా. కడాసారి ఆ రోజు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఏటికో తోలకపోయా, ఏదో చూపించుకొస్తాడని, దగ్గొత్తా అంటే దగ్గొత్తా అంటే చూపించుకొస్తాడని తోలుకొని పోయా. తోలకపోయి ఆడ ఏం చేసాడు ఏం చూసాడు ఏం లేదో వాళ్ళు మాట్లాడలు తెస్తానని బాయ్. నేను బయటకు వచ్చి తొలిగినంత అంతా మోటార్ బైకు ఇదిలే అదేదో ఉంటుంది చూడు సన్నవి గిడ్డవి, దాంట్లో ఎగిరించుకుంటూ ఎగిరించుకుంటూ పోయినా నడుము లోపల వచ్చాయి నాకు. అబ్బా దాంట్లో పోతే నడుము లోపల నేను సత్తానని చెప్పి ఆటో వచ్చే సమయానికి అక్కడ ఎవరు లేరు మనుషులు, డాక్టర్ అయితే ఉన్నారు కానీ అక్కడ మనుషులు లేరు. అదేదో సాయినగర్లో అక్కడ దిగవ పక్క ఆ ఆటో వస్తే నేను ఆటో ఎక్కి వెళ్ళి వచ్చి నేను ఇంటికి వచ్చినాడు. రెండు మూడు సార్లు పెన్నాకు ఫోన్ చేసినాడు, రాలేదనింది. మళ్ళా ఫోన్ చేసినప్పుడు వచ్చినాడు, ఎటు దిగుతున్నాడు అనింది. ఆటి నుంచి వస్తానే తన్నినాడంటే పండు వచ్చి పండుకోదు నేను, వస్తానే ఇట్లా గుద్దినాడు. ఇక్కడ ఇక్కడ గుద్దింటే ఎమకలు మూడు ఎమకలు ఇరిగి రెండు ఎమకలు ఇరిగిపోయినాయి. కుత్తికేసి అదం పట్టాడు, కొట్టాడు, వాటి బీభత్సం చేసినాడు, వాటి ఇష్టం వచ్చినట్ల.
ఎంత చేసిందే వాడికి.
ఇంకా కదలకోకుండా ఉంటుంది నేను. నా భార్య కూడా లేదు సమయానికి, బిడ్డింటికి పోయింది. ఇంకా ప తెల్లారు అట్లే కూర్చొని పద్దెన లేచి ఈ అప్పకు ఫోన్ చేస్తే, నైనా వాడు ఇట్లా తంతాండారా నన్ను తోలకపోరా అని. ఈయన వచ్చి టా కారు తీసుకొని వచ్చి ఎక్కించుకొని వచ్చా. ఇంకా అప్పటి ఇక్కడ ఉండా. అదేదో మాకు ఎనికి తిరుగుతుంది ఆస్తి అనేది మాకు తెలీదు, ఆస్తి ఎనికి తిప్పుకోవచ్చు అనేది తెలీదు. ఎవరో మీ వాళ్ళు మళ్ళీ చెప్పినారు. చెప్తే పోయినాము వాళ్ళతో, అది కనుక్కొని ఇది కనుక్కొని ఆటికి పోయి ఎస్పీ దగ్గరికి పోయి వాళ్ళ దగ్గరికి పోయి ఒకరు ఒక చోట పొమ్మని చోటకల్లా పోయినాము. కడాసారికి వచ్చి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసినాము. ఆడే అన్న దగ్గు వస్తాడే బలంగా దగ్గు, ఈ దగ్గు ఏమన్నా లోపల ఏమన్నా అయింది అని పోయి ఎక్స్రే తీపిచ్చి దాంట్లో ఆ డాక్టరు ఈడ బర్రెమకలు రెండు ఇరిగిపోయినాయని నాకు. అప్పుడు ఎవరో చెప్పారు పోలీసు వాళ్ళే, ఇది ఇట్లా వాళ్ళు ఎక్స్రే తీసి ఇచ్చింటారు కదా, అది తరుణ్ కాదు, పెద్ద ఆసుపత్రిలో అయితేనే అండి, పెద్ద ఆసుపత్రిలోది అయితేనే మాకు లెక్కకు పడేది అండి. అప్పుడు పెద్ద ఆసుపత్రిలోకి పోయి ఆ ఆ డాక్టర్లందరినీ పట్టుకొని, అవి ఏదో ఐదారు మంది ఉంటే మీ అక్కడే పిల్లోళ్ళు డాక్టర్లు, వాళ్ళంతా అక్కడ తిప్పి ఇక్కడ తిప్పి అంతా ఏదేదో వాళ్ళు రాసి ఇచ్చింది. వాళ్ళు వాళ్ళు ఎక్స్రే తీసిరి, వాళ్ళు ఎక్స్రే తీసి దాని గురించి అంతా రాసి ఇచ్చారు వాళ్ళు. అవి తెచ్చి పోలీస్ స్టేషన్లో ఇస్తే అప్పుడు అయ్యప్ప గారు ఎప్పతో అప్పటికే తినిన్నారు బాగా. ఎంత తిన్నారు ఎంత లేదో మనకు తెలియదు. వాళ్ళు అది ఎఫ్ఐఆర్, అది ఎఫ్ఐఆరా ఎఫ్ఐఆర్ ఇయ్యరు, ఈయన ఇయ్యరు. ఓ సుమారు రెండు నెలలు తిప్పినారు. కడకు ఎస్పీ దగ్గర, డిఎస్పీ దగ్గర, అందరి దగ్గర కలిసి ఆయమ్మ ఎవరు, ఆయమ్మ ఎవరు ఆయమ్మ ఐజీ ఐజీ డిఐజీ డిఐజీ దగ్గరికి పోతుంది. ఆయమ్మ లెటర్ రాస్తే అయిపో వాళ్ళకి స్టేషన్కి అప్పుడు ఇచ్చినారు అదేదో తప్పదారా కేసు. అప్పుడు చేసుకొచ్చి ఈ అప్ప దగ్గర కేసు పెడితే ఈయప్ప అప్పటికి ఈయన వాళ్ళ వాళ్ళకు లోపడినాడు మహానుభావుడు ఆర్డీఓ. ఆ లోపడి వాళ్ళకు ఏం చేసుకున్నారో, ఎంత ఇచ్చినారో, ఎన్ని లక్షలు ఇచ్చారో తెలీదు. మా మేము ఏటి గొడవ పెట్టా ఎక్కడ పారేస్తాడు. వాళ్ళు చెప్పింది మా పెట్టి మాత్రం మమ్మల్ని దండిస్తాడు. ఇది ఇట్లున్నా సార్ అని మేము ఇది సంగతి జరిగిందని ఇస్తే మీరు రాసి రాసియండి చెప్పొద్దు అని రాసిస్తే ఎక్కడేస్తాడు దానిని. అట్లా చేసి మొన్న అదేంటో మూడు నెలలు రెండు నెలలు ఇది ఏంటది కోర్టు ఆర్డీఓ కాదు కోర్టు పెద్ద జడ్జి. ఎప్పుడు మేము నేను పోయి మాట్లాడదామన్నా కానీ ఆర్డీఓతో ఒక్కటి మాట్లాడు, వాళ్ళతో మాత్రం బాగా మాట్లాడతాడు. జడ్జి జడ్జిని జడ్జిమెంట్ వస్తుంది అప్పుడు ఇస్తామని చెప్పి ఒక రెండు నెలలు తడిపెట్టా. ఆ జడ్జిమెంట్ వచ్చిందని చెప్పి మా కాగితాలు ఏది లేదు దాంట్లో, మా పలకవే లేదు, అంతా అయిపోతే రాసి పెట్టాడు. ఆ జడ్జిమెంట్ కాగితం ఇచ్చినాడు. ఏం చేస్తాలే ఎప్పడుకొన్నాడు తొలిగా.
ఆ, మీకు న్యాయం ఏం కావాలా?
అది ఇదంతా సంగతి ఎట్లుంది మాకు తెలియదు. మేము దాని ఇంటికి పోయినాము, ఒకరికొకరన్నీ ఇరకపోయినాము, కేసులు జరిగినాయి. ఇప్పుడు ఆయపేమో నెలకు తొంభై యాభై వేలు ఇచ్చేటట్ట మాకు ఇద్దరికి ఇద్దరికి కలిసి అని దాంట్లో రాసినాడంట.
ఫోన్ వస్తుంది.
ల్యాండ్ లైన్
కానీ ఒక నెల జరిగిపోయింది. కానీ యాభై వేలులే ముప్పై వేలులే.
నీ పేరు ఎన్ని ఎకరాలు ఉండే, ఎన్ని ఎకరాలు రాపించుకున్నాడు పెద్దయ్య?
నిన్న స్పందన కాటికి పోయింటిమి.
పెద్దయ్య, నీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది? నీ ఎన్ని ఎకరాలు ఇచ్చినావు కొడుక్కి? నీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది? ఎన్ని ఎకరాలు ఇచ్చినావు కొడుక్కి?
ఎనభై ఐదు ఎకరాలు ఉంటే ముగ్గురికి పంచిన. ఏడు ఒక ఎకరా ఉండే భూమి ఉంది,
ఎక్కడ
ఒక ఎకరా భూమి ఉంది. ఎక్కడ? ఇక్కడనే వంకీ తట్టు, వంకీ తట్టు రోడ్డుకుంది, మెయిన్ రోడ్డుకుంది.
అది అట్లే ఉందా? అది అట్లే ఉందా?
అదే నలుగురు నలుగురు పేరుతో రాసుకున్నాం. బాగా పరిష్కారం అయింది కదా రెండు వేల పద్మూడులో, రెండు వేల పద్మూడులో బాగా పరిష్కారం అయింది. అప్పుడు దాన్ని దాంట్లో నా పేరు కూడా ప ఇరవై మూడు ఇరవై ఇరవై ఐదు ఎకరాలు రాసి పెట్టించిన. అంటే ఆ రాసిండేది ఏమిటిది? నా ఆస్తికి నాకు ఉండే ఆస్తికి వాళ్లకు సంబంధం లేదు. నేను ఎవరికన్నా ఇచ్చుకోవచ్చు, ఎట్లన్నా అమ్ముకోవచ్చు. ఆ రకంగా రాపించిన పొద్దు. ఎందుకంటే నాకు ఏదైనా ఇబ్బంది వచ్చా వీళ్ళు చూస్తారా నన్ను ఎలా ఉండేవాళ్ళు అని చెప్పి అట్లా రాపించుకున్నా. నేను అమ్ముకుంటే హక్కు కూడా ఉంది, కానీ అది సంసిష్టంలో ఉంది, ఎవరు కొనరు.
ఇప్పుడు మీ చిన్న కొడుకు మీ ఆస్తిని, మీకు మీకు సంబంధించిన ఆస్తిని ఏమేమి తీసుకున్నాడు? మీ చిన్న కొడుకు, ఇప్పుడు మీ చిన్న కొడుకు మీరు పోరాడుతుండేది, మిమ్మల్ని మోసం చేసి మీ చిన్న కొడుకే కదా.
దగ్గరికి వస్తే నేను పడేది నాకు.
మీ చిన్న కొడుకు మీ చిన్న కొడుకు మీకు మీ ఏమేమి ఆస్తి పిక్కున్నాడో చెప్పు.
ఓ ఒక ఇల్లు ముందు కొనింటి కొడుకు బాగానే, అది నేను తీసుకోంటి. అది మొదట లోన్ తీసుకోవాలి నాయన, వ్యాపారం చేసి సంపాదిస్తాను అని నన్ను మభ్యపెట్టా. ఒక ఆరు నెలలు సతాయిస్తే ఫోన్ లేని అది రాసిత్తి. మళ్ళీ ఇంకోటి నేను సొంతం కొనింటి కొడుకులు అలాది పోయినాక అది వీళ్ళ పేరుతో రాపిచ్చింది. మళ్ళీ దాన్ని బట్టే అది కోర్టులో ఉంది. వాడు ఎవడో కక్కలపల్లిోడు, ఒకడు ఎవరో మాదిగోళ్ళు అయిప, అది వాళ్ళు నంబర్ తప్పు పడిందంట, ప్లాట్ నెంబర్ తప్పు పడిందంట. మాకు రా బా కొడుకులకు రా బాగా పరిష్కారం చేసి ఇచ్చినాడు తండ్రి. తండ్రి కొనిండేది, కొడుకులు బాగా పరిష్కారం చేసినప్పుడు అది అవతల దేవతలకి యువతల దేవతలకి పడింది. దాని నుంచి దాన్ని తప్పు పట్టుకొని వాళ్ళ దగ్గర ముందు కొనింటాడే వాడు రెండు ప్లాట్లు, ఐదున్నర ఐదున్నర చెట్లు రెండు ప్లాట్లు కొన్నాడు. ఒకటే పత్రంలో రాసినాడు. ఆ రెండు పా ప్లాట్లది వాని దగ్గర ఉన్నది. అది ఏంది లింకు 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 డాక్యుమెంటు.
చేశారు. కాబట్టి అంతా చేసినారు.
దాన్ని వాడికి వానికి ఇచ్చి వానితో లెక్కిప్పించుకొని వాని కొడుకు ఆ రాసి ఇచ్చిండే వాని కొడుకు ఆ ముసలోడు వాడి కళ్ళు కనపడవు, వానితో వానికి చదువవచ్చు, కానీ మాకు మాకు సంతకాలు చేసినాడు, వానికి బొట్టేలు ఒప్పితాలు వేసినాడు. అది కేసు ఉంది కోర్టులో.
ఆ కేసు ఉంది నాకు రాసేది, నేను దాన్ని ఎట్లా ఇడిపించుకుంటానన్నాడు. అది రాసి ఇచ్చిన. అది అయిపోయినాక ఇది ఒక అక్షరం తప్పు ఉంది, బి వన్ అని ఉండాల్సింది బి ఏ వన్ అని ఉండాల్సింది బి వన్ ఉంది, ఆ బి మార్చాలంటే లెక్క చాలా కావాలా, నేను సరి చేసుకుంటానని చెప్పి అది రాపించుకున్నాడు. ఇరవై ఐదు సెంట్లు అన్నీ రాపించుకొని ఒక సంవత్సరమో ఏడున్నరమో ఊరికి ఉండ్రి పెడతారు తిట్టాంటిమి. వాళ్ళకి ఏం గడిచిందో రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో మొదలుపెట్టారు. మీరు పోవాలి వద్దంటే వద్దు, వద్దు మా ఇంట్లో అంటారు. మీ ఎట్లా వాళ్ళకి చెప్పినా కానీ వినరు.
ఇప్పుడు ఏడుంటున్నావు పెద్ద? ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు? ఎవరింట్లో ఉంటున్నావు?
ఈ కొడుకు తోలుకొచ్చుకున్నాడని చెప్పలే అయిపోతా అంటే ఎప్పుడు నడిపి కొడుకు
ఏం ఏ పేరు చిన్న కొడుకు పేరు?
చిన్న కొడుకు పేరు ఏం పేరు?
కేశవరెడ్డి.
చిన్న కొడుకు పేరు కేశవరెడ్డి.
ఏం పని చేస్తాడు?
మైత్రివనం అని హోటలు,
ఆ, ఆ.
హోటల్ ఉంది రామ్నగర్లో.
దాంట్లో ఒక భాగం అయిప.
కాట్నేకల్ కేశవరెడ్డి.
ఇట్లా రెండు చేతులు పట్టుకొని ఈ పక్కన ఈ పక్కన అట్లా ఇట్లా నలిచినాడప్ప.
ఏమి చెప్పమని
ఆ?
ఇప్పుడు ఏం కావాలా?
మీ డిమాండ్ ఏమి? మీకు ఏం కావాలా?
నా యాస్తి నాకు కావాలా మూడైతాలు, నా యాస్తి నాకు మూడైతాలు కానే కావాలా. వచ్చినా రాని, రాకపోతే పాని, నా ప్రాంతం ఇంతేని మందు తాగి చచ్చిపోతాను నేను. ఇంకా నన్ను ఎవరు చూడరు, ఎవరు చూస్తారు గ్యారెంటీ ఏమి, ఎన్నాళ్ళు చూస్తాడు చెప్పకంగా. ఇప్పుడేమో అయిపోయేమో ఆ మాట అనద్దులైనా నేను చూసుకుంటానంటాడు. కానీ అయిపో అంత ఆస్తి తీసుకొని అయిపోయింది మాత్రం చూసా. ఈ అప్పకే బుద్ధి పుడుతుందో ఎట్లా చెప్పగలను నేను? చూడొచ్చు కూడా చెప్పలేము. చూస్తే పుణ్యాత్ముడే, నేను పుణ్యం చేసినట్లే. లేకపోతే నా గతేమి? మాకా ఇంత చేసుకుంటే కూడా చేత కాదు, దుర్ము ఈ గతిలో ఉన్నాం చూడు.
ఓకే ఓకే పెద్ద చాలు.
నాకు.